SATAVAHANA UNIVERSITY B E D second semester సంబంధించి ప్రజెంట్ మనకు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. ఎవరైతే SATAVAHANA UNIVERSITY B E D first semester exam రాస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. టోటల్గా మనకు B E D first semester and second semester సంబంధించిన పీడిఎఫ్ ఏదైతే ఉంటుందో అది మేము మనకు టెలిగ్రామ్ ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. మీరు ప్రజెంట్ ఫస్ట్ సెమిస్టర్ రాస్తున్నా లేదా సెకండ్ సెమిస్టర్ రాస్తున్నా కూడా డైరెక్ట్గా మనకు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి దానికి సంబంధించిన పీడిఎఫ్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని రెఫరెన్స్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే మనకు బీఈడి సెకండ్ సెమిస్టర్కి సంబంధించి ట్వంటీ ఫోర్ పేపర్ అయితే మీరు చూడొచ్చు. ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో కండక్ట్ చేసిన పేపర్ ఇది. సోషియాలజికల్ ఫౌండేషన్ ఫర్ ఎడ్యుకేషన్ లేదా ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది వన్ ఆఫ్ the paper మనకు బీఈడి సెకండ్ సెమిస్టర్లో. మీరు ఏ యూనివర్సిటీ స్టూడెంట్స్ అయినా కూడా ఇది మీకైతే యూజ్ అవుతుంది. లైక్ ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, పాలమూరు యూనివర్సిటీ కావచ్చు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కావచ్చు, తెలంగాణ యూనివర్సిటీ స్టూడెంట్ కావచ్చు. పేపర్ ప్యాటర్న్ అయితే సేమ్ ఈ విధంగానే ఉంటుంది. బట్ ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్కి వచ్చేసి పేపర్ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అదర్ మీడియం అదర్ యూనివర్సిటీ స్టూడెంట్స్కి వచ్చేసి బోత్ మీడియంలో అయితే ఉంటుంది. And second one content cum pedagogy of mathematics అనేది చూడొచ్చు. మీరు మ్యాథమెటిక్స్ వన్ ఆఫ్ the పేపర్గా తీసుకున్నట్లయితే మీకు ఇది సో సెకండ్ మెథడ్లో సెకండ్ సెమిస్టర్లో అయితే ఉంటుంది. తర్వాత మనకు content cum pedagogy of English అనేది చూడొచ్చు. మీరు వన్ ఆఫ్ the మెథడాలజీగా ఇంగ్లీష్ తీసుకొని ఉంటే ఇంగ్లీష్ పేపర్ అనేది ఉంటుంది. మీరు రెఫరెన్స్ కోసం యూజ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత వన్ వచ్చేసి మనకు educational psychology theory and practice సంబంధించి వన్ ఆఫ్ the paper ఇది మనకు బీఈడి సెకండ్ సెమిస్టర్లో వన్ ఆఫ్ the paper. మీరు ఈ యొక్క టోటల్ పీడిఎఫ్ అనేది మనకు టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Content cum pedagogy of biological science సంబంధించిన పేపర్ మీరు చూడొచ్చు. తర్వాత మనకు content cum pedagogy of Telugu, Telugu students ఎవరైతే ఉంటారో తెలుగు పేపర్ చూడొచ్చు. అండ్ మనకు arts in education, art in education అనేది ఉంటుంది బీఈడి సెకండ్ సెమిస్టర్లో వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా. అండ్ ఇది మీకు రెఫరెన్స్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు బీఈడి సెకండ్ సెమిస్టర్ సంబంధించిన క్వశ్చన్ పేపర్. అండ్ అదేవిధంగా మనకు సోషియాలజికల్ ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటూ మళ్ళీ మనం బీఈడి సెకండ్ సెమిస్టర్ సంబంధించిన పేపర్ అయితే చూడొచ్చు. టోటల్గా మనకు బీఈడి సెకండ్ సెమిస్టర్లో ఏ ఏ పేపర్స్ అయితే ఉన్నాయో ఆ పేపర్స్ అన్ని ఈ పీడిఎఫ్లో అయితే ఉంటాయి, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ టైం మేము ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ కూడా ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే.